నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల సమావేశాలు జరుగుతున్నాయి. సో ఈ తరుణంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కొంత అనారోగ్యం నుంచి దరిదాపుగా కోలుకున్నాడు. సో పులి బయటకు వస్తుందని బీఆర్ఎస్ పార్టీ నాయకులతో పాటు కేటీఆర్ కూడా కొంత గొప్పగా చెప్పుకున్నటువంటి పరిస్థితి. సో కేసీఆర్ కూడా తెలంగాణ భవన్కు వచ్చారు. సో అక్కడ పార్టీ నేతలతో కూడా సమావేశమయ్యారు. సో అసెంబ్లీలో చర్చించాల్సినటువంటి అంశాలపై కూడా పూర్తి స్థాయిలో కొంత సంసిద్ధమై పార్టీ నేతలకు కూడా దిశానిర్దేశం చేసినటువంటి పరిస్థితి. కానీ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలకు సంబంధించి ఫస్ట్ డేనే కేసీఆర్ డుమ్మా కొట్టడం, అదేవిధంగా ఎందుకు రాలేదని కొంత తీవ్ర స్థాయిలో చర్చ జరిగింది పార్టీ వర్గాల్లో. సో ఇందుకు ఒక లాజిక్ కూడా ఉంది అని చెప్పేసి కొంత బీఆర్ఎస్ పార్టీ నేతల వర్గాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అయితే కేసీఆర్కు సంబంధించి పార్టీ వర్గాల ప్రకారం మాత్రం అమావాస్యకు సంబంధించి ముందు కేసీఆర్ బయటకు రారు అని చెప్పేసి ఎన్నో ఏళ్ళుగా కేసీఆర్కు ఇదే ఫాలో అవుతున్నారని చెప్పేసి కూడా కొంత బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి నేతలు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. సో దీని వెనక అసలు బీఆర్ఎస్ పార్టీ చెప్పే కారణం వెనక అసలు వేదే ఉంది అని చెప్పేసి కొంత పొలిటికల్ సర్కిల్స్లో కొంత చర్చ అయితే జరుగుతుంది. అయితే సీఎంగా ఏదైతే కేసీఆర్ ఉన్నప్పటి నుంచి కూడా ఏదైతే ప్రస్తుతం గవర్నర్ తమిళసైకి అదేవిధంగా కేసీఆర్ మధ్య కొంత పడనటువంటి పరిస్థితి, ఇటు గవర్నర్కి అదేవిధంగా గవర్నమెంట్కి పూర్తి స్థాయిలో వైవిధ్యం ఉన్నటువంటి పరిస్థితి. సో ఓడిపోయాక కూడా ఏదైతే అదే కంటిన్యూ అవుతూనే ఉంది. సో ఓడిపోయిన రోజు మర్యాదగా ఏదైతే కూడా కేసీఆర్ గవర్నర్ను కలిసి రాజీనామా పత్రం కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి. సో కేవలం ఓఎస్టీ ద్వారా పంపారు. సో నిజానికి ఇది గవర్నర్ అవమానించడం అని కూడా పూర్తి స్థాయిలో అప్పట్లో కొంత ప్రజాస్వామ్యవాదుల ద్వారా కొంత ఫైల్ అయినటువంటి పరిస్థితి స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో గవర్నర్కు సంబంధించి ఉభయ సభలను ఉద్దేశించి ఈరోజు ప్రసంగిస్తారు. సో అందుకని గవర్నర్కు welcome చెప్పే సమయంలోతో పాటు స్పీచ్ ముందు కూడా ఎదురు పడాల్సి వస్తుంది. కానీ అది కేసీఆర్కు ఇష్టం లేదు, అందుకే గవర్నర్ స్పీచ్కు డుమ్మా కొట్టారు అని చెప్పేసి కూడా కొంత రాజకీయ వర్గాలతో చర్చ నడుస్తుంది. అసలు గవర్నర్కు ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై కూడా రేపు కేసీఆర్ ఏదైతే అసెంబ్లీకి హాజరు కాకపోవచ్చు అనే వార్త అయితే వస్తుంది. సో ఆయన నేరుగా ఏదైతే బడ్జెట్ ప్రవేశపెట్టే రోజు మాత్రమే కేసీఆర్ సభకు వస్తున్నారు అని చెప్పేసి తెలుస్తుంది. సో ఇప్పటికే గవర్నర్ ప్రసంగం అయితే తొలి అసెంబ్లీ సెషన్లో ఏదైతే గవర్నర్ ప్రసంగానికి సంబంధించి ఇటు బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి నేతలు కేసీఆర్ కానీ, హరీష్ రావు కానీ, మరికొంతమంది ఎమ్మెల్యేలు గారు చేసినటువంటి వ్యాఖ్యలు, అదేవిధంగా ఈరోజు ఏదైతే గవర్నర్ ప్రసంగానికి సంబంధించి హరీష్ రావు చేసినటువంటి వ్యాఖ్యలు, ఇంకా ప్రభుత్వం మారినా కూడా వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నా కూడా గవర్నర్కు ఎటువంటి స్థానం ఇవ్వాలో కూడా బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి నేతలు ఇంకా గవర్నర్కి కొంత దూరంగానే ఉంటున్నట్టుగా తెలుస్తుంది. సో ఈ తరుణంలో కేసీఆర్ వ్యవహారం ఎలా ఉండబోతుంది? సో గవర్నర్ ప్రసంగం ధన్యవాద తీర్మానంపై కేసీఆర్ రియాక్షన్ ఎలా ఉండబోతుంది? సో మనం వేచి చూడాల్సిన అంశం అవుతుంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.